హలో అండి, ప్రిన్సెస్ కట్ 38 సైజు కటింగ్ చేయకుండానే స్టిచ్చింగ్ ఎలా చేయాలంటే నేను ఆల్రెడీ కటింగ్లో చూపించాను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. రెండింటిని ఇలాగా చూసుకోవాలి, ఎదురు బెదురు కరెక్ట్గా ఉండేలాగా, మళ్ళీ తిరగబడకుండా. నేను ఆల్రెడీ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ దానికి కింద జాయింట్ అనేది చేయాలి. ఇలా చేసిన తర్వాత మనము కింద మనం వేరే క్లాత్ వేసి తిప్పేయాల్సిన అవసరం లేదు. దీనికి ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టేసి తర్వాత ఇలాగా టాప్ స్టిచ్ అనేది ఒకటి వేయండి. ఓన్లీ లైనింగ్కి కుట్టుపడేలాగా వేసుకోవాలి. ఇలాగా ఒక కుట్టు వేసుకోవాలి. వేసుకొని తర్వాత దాన్ని తిప్పేసేసుకోవడమే. తిప్పేసేసుకొని ప్రిన్సెస్ కట్ అనేది మనము కుట్టేసుకోవాలి. చాలా ఈజీ అండి. నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్ చేసి చూడండి. మెయిన్ ఫ్రంట్ బ్యాక్ క్లాత్ ఎలా ఉందో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇంకా దానిపైన ఒక పావించు ఒక పాదం ఖర్చు ఉండేలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎడ్జ్కి ఒక కుట్టు అనేది వేసుకొని ఇంకా చుట్టూ జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలాగా చుట్టూ జాయింట్ చేసేసుకోవాలి. ఇలాగా అసలు ఫిట్టింగ్ అయితే ఎంత బాగా కుదిరిందంటే చాలా బాగా కుదిరిందండి. యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చెప్పలేదు. నేను మా రిలేటివ్స్కి వాళ్ళకి కుట్టి చూశాను, బాగుంది ఫినిషింగ్, ఫిట్టింగ్ కూడా బాగుందని చెప్పేసి ఇలా చాలామందికి అయితే నేను కుడుతున్నాను. ఇలాగా కుట్టేసుకొని మొత్తము కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఎలాగంటే ప్రిన్సెస్ కట్టు మనము స్టార్టింగ్ నుంచి 4.5 ఇంచుల దగ్గర నుంచి అటు ఒక 1.25 ఇంచు, ఇటు 1.25 ఇంచు డ్రా చేసుకొని పొడవు వచ్చేసి 4 ఇంచులు పొడవు పెట్టేసుకొని తర్వాత ఇలా క్రాస్గా కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఇలా ప్రిన్సెస్ కట్ అనేది కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు మధ్యలో ఆ కుట్టు ఎలా ఉందో అదే కుట్టు కుట్టుకొని దాని పక్క నుంచి ఇలాగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ షేప్ ఎలా ఉందో అలాగే మనం ఎలా జాయింట్ చేస్తామో, మనం కటింగ్ చేసి జాయింట్ చేస్తాం కదా, అలాగా ఇది కూడా జాయింట్ చేసుకుంటూ వెళ్ళాలి. చంక వరకు జాయింట్ చేసుకుంటూ వెళ్ళి తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఇటు సైడ్ కూడా ఒకటి పెట్టుకోవాలి. రెండు టక్స్లు అనేవి ఇంకో టక్స్ పెట్టామనుకోండి ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. అందుకని చెప్పేసి ఇలాగైతే నేను పెట్టాను, చాలా బాగా వచ్చింది చూడండి. ఇది ఒకటి కదా. ఇంకోటి మెయిన్ టక్స్ ఇక్కడ ఒకటి అనమాట. పొడవు వచ్చేసి 2.5 ఇంచు పొడవు ఉండేలాగా ఇలాగా ఇంకో టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఎంత బాగుందో. చెస్ట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా కుదిరింది ఫిట్టింగ్ అనేది. మీకు ఎవరికైనా కావాలంటే లాంగ్ వీడియో చూసి కుట్టి చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి.